Hello friends, welcome to my channel. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు గ్యాస్ సిలిండర్లపై ఊహించని శుభవార్త ప్రకటించాయండి. ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏవైతే గవర్నమెంట్ కొన్ని లిమిటెడ్గా తీసుకొచ్చిందో, ఒకసారి మీరు బుక్ చేసుకుంటే చాలా సమయం వరకు వెయిట్ చేయాలి. ఈ విధంగా కాకుండా ఎంతోమంది వద్ద డబల్ సిలిండర్, త్రిబుల్ సిలిండర్స్ ఉంటూ ఉంటాయి. వారు వెంట వెంటనే బుక్ చేసుకునే అవకాశం కూడా కల్పించిందండి. ఇక నుంచి గ్యాస్ సిలిండర్లో చేసిన కీలక మార్పుల కారణంగా జీఎస్టీ ఒకటైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ గ్యాస్ సిలిండర్లను ఒకేసారి బుక్ చేసుకునే అవకాశం కూడా కల్పించింది. ఫ్రెండ్స్, గ్యాస్ సిలిండర్కి సంబంధించి వచ్చినటువంటి పూర్తి అప్డేట్స్ అన్ని తెలుసుకుందాం. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి నెల గ్యాస్ సిలిండర్లో చాలా మార్పులు చేస్తూ ఉంటాయి. ఈసారి అనుకోకుండా జీఎస్టీ కూడా తగ్గడం వల్ల ఊహించని మార్పులు వచ్చేసాయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి గ్యాస్ సిలిండర్కి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ తెలుసుకుందాం. మీరు కూడా ప్రతిరోజు గ్యాస్ సిలిండర్ వాడుతూ ఉంటే ఈ వీడియోను లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు మీరు కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. Government Indian gas, Bharat gas, H P gas rules ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటారు. ఈ రూల్స్ కానీ కేంద్రం తీసుకున్న నిర్ణయాలు కానీ ఇవన్నీ మీకు చెప్తాము. అందువల్ల వీడియో లైక్ చేసుకొని పెట్టుకోండి, కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్రం ఎటువంటి అప్డేట్ చెప్పినా మీకు తెలియజేస్తాము. ఇక పాయింట్లోకి వెళ్దాం. దేశవ్యాప్తంగా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున జీఎస్టీ తగ్గడంతో మొత్తం గ్యాస్ సిలిండరే కాదు, బంగారం, వెండి, అలాగే పెట్రోల్, డీజిల్, వీటితో పాటు పాన్ కార్డు, వీటన్నిటిపై కూడా నియమ నిబంధనలన్నీ మారిపోయాయండి. ఇక వస్తువులపై అయితే ఏకంగా భారీ తగ్గుదల చూశాము. ప్రస్తుతం గ్యాస్ సిలిండర్ల వంతు వచ్చేసింది. గ్యాస్ సిలిండర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినప్పుడు, శ్రీశక్తి కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ప్రకటించినప్పుడు మీరు ఒక్కసారి బుక్ చేసుకుంటే మూడు నెలల వరకు వాడాలి. ఒకవేళ మధ్యలో గ్యాస్ సిలిండర్ అయిపోతే రెండవ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునేందుకు అవకాశం ఇవ్వలేదు. ఈసారి మాత్రం ఊహించని శుభవార్త చెప్పిందండి కేంద్రం. గ్యాస్ ఏదైతే గ్యాస్కి సంబంధించినటువంటి జీఎస్టీ రేట్లు తగ్గించడంతో గ్యాస్ యొక్క రేట్లు భారీగా తగ్గిపోవడంతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏడాదికి మూడు సిలిండర్లు అని చెప్పారు కదా, కొంతమందికి మాత్రం వితంతువులకు నాలుగు సిలిండర్లు ఇస్తారు. మూడు సిలిండర్లు అందరికీ వస్తాయి. మూడు సిలిండర్లు ఏవైతే మీకు అర్హత ఉంటుందో ఈ మూడు సిలిండర్లు వెను వెంటనే బుక్ చేసుకునే అవకాశం కూడా కల్పించిందండి. ఒకవేళ మీరు ఒక్కసారి సిలిండర్ బుక్ చేసుకుంటే మూడు నెలల తర్వాత మరో సిలిండర్ బుక్ చేసుకోవాలి. అలా లేకుండా ఒకేసారి మూడు సిలిండర్లు బుక్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. చాలా వరకు కొంతమంది డబల్ సిలిండర్ వాడుతూ ఉంటారు. అలా అటువంటి వారైతే రెండు సిలిండర్లు బుక్ చేసుకోవచ్చు. త్రిబుల్ సిలిండర్ ఉండే వాళ్ళు కూడా మీరు బుక్ చేసుకునే అవకాశం కూడా కల్పించింది. ఇది జీఎస్టీ తగ్గిన తర్వాత కొత్త రూల్ అమల్లోకి వచ్చింది. ఈ అర్ధరాత్రి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకురాబోతుందండి. త్వరలో వీటికి సంబంధించి అఫీషియల్ ప్రకటన కూడా రాబోతుంది. ఇది మనకు వస్తున్న అప్డేటు. ఇది కాకుండా ఎవరికైతే సబ్సిడీ డబ్బులు బ్యాంకు ఖాతాలో బుక్ చేసుకున్న తర్వాత పడలేదో వారు బ్యాంక్ దగ్గర ఒకసారి చెక్ చేసుకోవాలి. మీరు ఒక బ్యాంక్ సంబంధించి ఏ బ్యాంక్ వాడుతున్నారు, రెండు మూడు అకౌంట్లు ఉన్న వాళ్ళు ఒకసారి బ్యాంకు దగ్గరికి వెళ్ళి ఏ బ్యాంకులో డబ్బులు పడుతున్నాయని చెప్పి చెక్ చేసుకోండి. బ్యాంకుకు సంబంధించి ఏమైనా సమస్య ఉన్నా చెక్ చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ చెప్పిందండి. ఇక ఇండియన్ గ్యాస్ సిలిండర్ మీరు ఏవై ఏవైతే ప్రతి నెల వెళ్ళేసి గ్యాస్ తీసుకుంటున్నారో ఆ గ్యాస్ ఏజెన్సీ వద్దకు వెళ్ళి కూడా Aadhaar card, bank account, ration card ఇచ్చి ఫింగర్ వేయాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు సక్రమంగా చేసుకున్నట్లయితే గవర్నమెంట్ విడుదల చేసేటువంటి అప్డేట్స్ అంతా కూడా ఉచిత గ్యాస్ సిలిండర్ మీరు పొందొచ్చు.